ssrajamouli Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న ssmb29 సినిమాల నుండి లిరికల్ సాంగ్ రిలీజ్ అయింది. అయితే ఈ పాటలో పదాలు చాలా గంభీరంగా, కవితాత్మకంగా రాశారు. ప్రతి లైన్లో ఒక ఆలోచన, ఒక తత్వం ఉంది. ప్రతి లైన్కి అర్థం, అలాగే దానిలో దాగున్న భావాన్ని డీటెయిల్గా చూద్దాం. కాలాన్నే శాసిస్తూ ప్రతిరోజు పరుగులే, అంటే టైంని కూడా నియంత్రించే అంత శక్తి కలిగిన వ్యక్తి. అతని జీవితం ప్రతిరోజు ఒక శక్తి పందెంలా ఆగకుండా, విశ్రాంతి లేకుండా అతను సమయాన్ని వెంబడించడమే కాకుండా దాన్ని శాసించగల స్థాయిలో ఉంటాడు. ఇది అతని క్రమశిక్షణ, అలాగే కష్టపడి పని చేయడం, అలాగే సమయపాలన లాంటి వాటిని కూడా ప్రతిబింబిస్తుంది. వేగాన్నే శ్వాసిస్తూ పెనుగాలై తిరిగేలే. అతనికి స్పీడ్ అంటే జీవం. అతను గాలి కంటే వేగంగా కదులుతాడు. అంటే జీవితం అతనికి ఒక నిరంతర కదలిక అన్నమాట. ఇక్కడ వేగం అంటే శారీరక వేగం మాత్రమే కాదండి, చురుకుదనం, ఆలోచన గల వేగం, ప్రగతి పట్ల తపన కూడా అయి ఉంటుంది. ఇక ఖండాలే దాటేస్తూ ఖగరాజై వాలే, అంటే అతను ఖండాల దూరం కూడా అంతకంతకు దాటేస్తూ ఉంటాడు. అంటే ప్రపంచ యాత్రికుడు అన్నమాట. ఖగరాజు అంటే గరుడు అన్నమాట. అంటే ఆకాశంలో ఎగిరే శక్తివంతమైన పక్షి, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఇది అతని ఆత్మవిశ్వాసం, అద్భుతమైన సామర్థ్యం, ప్రపంచవ్యాప్త దృష్టిని సూచిస్తూ ఉంటుంది. అలాగే రారా రా ధీరా ధృవతార అంటే ధైర్యవంతుడు, స్థిరమైన నక్షత్రం అన్నమాట. అతను ఆగని అలాగే మారని వ్యక్తి. ప్రపంచం ఎలా ఉన్నా తన మార్గంలో నిలబడి ఉంటాడు. ఇక ఇది ప్రేరణాత్మక పిలుపు. రారా ధీరుడా నువ్వే మార్గదర్శకుడు అని దీని అర్థం అన్నమాట. ఇక ఇంకొక లైన్ చూస్తే రారా స్వైరా సంచార, అంటే స్వైరా సంచారి అంటే స్వేచ్ఛగా తిరిగే యాత్రికుడు, అతని నియమాలకు బంధించబడని వ్యక్తి, స్వేచ్ఛ అతని జీవితం అన్నమాట. ఇది స్వతంత్రత, సాహసం, నిర్బంధం లేని ఆత్మను సూచిస్తూ ఉంటుంది. సంచారి నినదించే రణబేరి. సంచారి అంటే ఎప్పుడూ కదిలే వ్యక్తి, స్థిరంగా ఉండని యోధుడు. ఇంకా అలాగే రణబేరి అంటే యుద్ధానికి సంకేతం ఇచ్చే డ్రమ్ అన్నమాట. అతని ప్రతి అడుగు యుద్ధానికి సన్నాహకంగా ఉంటుంది. అతను ఎక్కడికి వెళ్ళినా కూడా యుద్ధ స్ఫూర్తిని, ధైర్యాన్ని ప్రతిధ్వనించజేస్తాడు. ఇంకా సంహారి సంహారి మృత్యువుపై తన స్వారి, అంటే సంహారి అనగా నాశనం చేసేవాడు అన్నమాట, చెడును తుడిచివేసేవాడు. అతను మృత్యువుపై స్వారీ చేస్తాడు, అంటే మరణాన్ని కూడా జయించే వ్యక్తి. మరణం కూడా అతనికి భయపడుతూ ఉంటుంది. అతను ఆ స్థాయిలో ధీరుడు అన్నమాట. సంచారి సాహసమే తన దారి, అంటే అతని జీవితం సాహసం మీద ఆధారపడినది. అతను సాధారణంగా దారి ఎంచుకోడు, సాహసంతో నిండిన మార్గంలోనే నడుస్తూ ఉంటాడు. ఇది జీవితం ఒక ప్రయాణం అని, ఆ ప్రయాణంలో సాహసమే మనకు ప్రేరణ అని దీనికి అర్థం అన్నమాట. ఇంకా సంహారి అసురులపై అసిదారి. అసిదారి అంటే కత్తిని ధరించిన యోధుడు. అతను చెడుపై, అన్యాయంపై పోరాడే యోధుడు. ఇది ధర్మం కోసం, యుద్ధం కోసం చేసే వీరుడి ప్రతీక.
సో ఫైనల్గా ఈ సాంగ్ ఓవరాల్ మీనింగ్ ఏంటంటే, సమయాన్ని జయించేవాడు, వేగాన్ని తనలో దాచుకున్నవాడు, ప్రపంచాన్ని చుట్టి సాహసాలు చేసే యోధుడు, ధైర్యం, ధర్మం, స్వేచ్ఛల ప్రతీక. ఇది ఒక స్ఫూర్తిదాయక సాంగ్ అన్నమాట. ఎప్పుడూ ముందుకు సాగు, ఆగిపోకు, నీలో ఉన్న ధైర్యం నీకు దారి చూపిస్తుంది అని చెప్పే సాంగ్. సో ఫైనల్గా ఇదే అన్నమాట దీని ఈ సాంగ్ యొక్క మీనింగ్. ఇంకా ఈ సాంగ్ చాలా బలంగా అలాగే కవితాత్మకంగా రాసిన లిరిక్స్ ఇవి. సో ఈ సాంగ్ మీరు విన్నారా? వింటే ఈ సాంగ్ పైన మీ ఒపీనియన్ ఏంటని తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి.